ఇది జగన్నాథుని గురించి, పురీలో ఉన్న శ్రీ జగన్నాథ దేవాలయం గురించి. ఇది దేశం మొత్తం గర్వించే క్షేత్రం. దీన్ని చార్ధామ్లో ఒకటిగా భావిస్తారు. ఈ దేవాలయంలో జరిగే ప్రతి పూజా విధానం ప్రత్యేకమైనది. శతాబ్దాల చరిత్ర ఉన్న పవిత్ర సంప్రదాయాలు ఇవి. కానీ ఇటీవల కొన్ని సంఘటనల నేపథ్యంలో ఒడిస్సా ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన నిర్ణయం తీసుకుంది. పురి జగన్నాథ్ ఆలయానికి సంబంధించిన పదాలు, పద్ధతులను కాపీరైట్ చేసుకోవాలి అని. ఇటీవల పశ్చిమ బెంగాల్లోని దీఘా ప్రాంతంలో ఒక కొత్త జగన్నాథ దేవాలయం నిర్మించారు. ఆ ఆలయానికి జగన్నాథ్ ధామ్ అనే పేరు పెట్టారు. ఇదే అంశంపై ఒడిషా ప్రజలంతా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎందుకంటే జగన్నాథ్ ధామ్ అన్న పదం అనేది పురీకి మాత్రమే ప్రత్యేకమైనది. వందల ఏళ్లుగా భక్తులు శ్రీమందిరాన్ని జగన్నాథ్ ధామ్గా పిలుస్తున్నారు. అలాంటిది మరో రాష్ట్రం ఇదే పదాన్ని ఉపయోగించడం పురీ ఆలయ ప్రత్యేకతను తగ్గించే ప్రమాదం ఉందని ఒడిషా భావించింది. ఈ వివాదానికి తోడు విదేశాల్లోని కొన్ని ఇస్కాన్ కేంద్రాలు కూడా జగన్నాథుని పేరును, పూజా పద్ధతులను తమకు అనుకూలంగా మార్చుకొని వాడుతున్నాయన్న ఆరోపణలు ఉన్నాయి. ఇది ఒడిషా అధికారులకు ఆందోళన కలిగించింది. అటువంటి పరిస్థితుల్లో శాస్త్రీయంగా, చట్టబద్ధంగా స్పందించాల్సిన అవసరం ఏర్పడింది. దీంతో పురి జగన్నాథ్ ఆలయాన్ని నిర్వహించే సంస్థ అయిన శ్రీ జగన్నాథ్ టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ కీలకమైన నిర్ణయం తీసుకుంది. జగన్నాథ్ ధామ్, శ్రీమందిర్, మహాప్రసాద్, నీలచక్రం, పురుషోత్తమ క్షేత్రం, నీలాచల ధామ్ వంటి పవిత్ర పదాలను, పద్ధతులను కాపీరైట్ చేయడం ద్వారా చట్టబద్ధంగా రక్షించుకోవాలని నిర్ణయించింది. ఇవన్నీ వందల ఏళ్ల సంప్రదాయానికి చెందినవి. వీటిని ఇతరులు తమ స్వప్రయోజనాల కోసం వాడటం వల్ల ఆ అసలు గొప్పదనం, గౌరవం తగ్గిపోతుందని వారి అభిప్రాయం. ఇది సాధారణంగా వినడానికి ఆశ్చర్యంగా అనిపించొచ్చు. దేవుడి పేరు మీద కాపీరైట్ ఏంటి అని అనుకోవచ్చు. కానీ ఎస్జేటీఏ చెప్పే విషయం మొదట చాలా స్పష్టంగా ఉంది. ఇది వ్యాపారం కోసం కాదు, సంప్రదాయ పరిరక్షణ కోసం. ఇప్పటివరకు జగన్నాథుని ఆలయ పద్ధతులు ఎక్కడ చూసినా, తెలుసుకున్నా అందులో పురీ మాత్రమే కేంద్రంగా నిలిచింది. అలాంటి పద్ధతులు వక్రీకరించబడ్డాయన్న ఆందోళన ఒడిషా ప్రభుత్వాన్ని ఈ నిర్ణయం తీసుకునేలా చేసింది. పురీ జగన్నాథ్ ఆలయానికి ధర్మాధిపతి అయిన గజపతి మహారాజు దిబ్యసింహదేవ్ కూడా ఈ విషయంపై స్పందించారు. ఆయన బహిరంగంగా చెప్పారు, ఇది కేవలం పూజల పద్ధతుల సమస్య కాదు, ఇది జగన్నాథుని పవిత్రతను అపహాస్యం చేసే చర్య. జగన్నాథుని పేరును, సంప్రదాయాన్ని వక్రీకరించటం ఆధ్యాత్మికంగా దారుణమైన తప్పు. ఇప్పుడు ఎస్జేటీఏ కేంద్ర ప్రభుత్వంలోని D P I I T, Department for Promotion of Industry and Internal Trade దగ్గర అధికారికంగా కాపీరైట్ ట్రేడ్మార్క్ కోసం దరఖాస్తు చేయడానికి సిద్ధమవుతోంది.
శాసనాలు, పురాణాలు, భౌగోళిక సమాచారం ఆధారంగా ఒక ప్రామాణిక నివేదిక సిద్ధం చేస్తున్నారు. ఇది చట్టపరంగా పటిష్టంగా ఉండేందుకు అవసరమైన ప్రక్రియ. ఇది ఒకవైపు ఒడిషా గర్వాన్ని కాపాడే ప్రయత్నంగా కనిపిస్తున్నా, మరోవైపు ఇది మత స్వేచ్ఛపై బంధనంగా మారుతుందా అనే ప్రశ్నను కూడా ప్రజల ముందుంచుతోంది. ఎందుకంటే దేవుడికి హద్దులు పెట్టడం సరికాదన్న భావన దేశవ్యాప్తంగా ఉంది. ఇది భక్తికి హద్దులు వేసే చర్య కాదు, పాపం వక్రీకరణను ఆపేందుకు తీసుకునే జాగ్రత్త చర్య అని ఎస్జేటీఏ చెబుతోంది. ఒకవేళ ఈ చర్య అమలులోకి వస్తే ఇకపై జగన్నాథునితో సంబంధమున్న పవిత్ర పదాలను వాడాలంటే ప్రభుత్వ అనుమతిని పొందాల్సి ఉంటుంది. ఇది వ్యాపార సంస్థలు లేదా ఇతర రాష్ట్రాల దేవాలయాలు లేదా విదేశీ సంస్థలు ఎవరికైనా వర్తిస్తుంది. ఇలా అయితే భవిష్యత్తులో జగన్నాథుని పేరు వాడే పూజా కార్యక్రమాలు, ప్రచారాలు కూడా చట్టబద్ధ నియంత్రణలోకి వస్తాయి. ఇది మంచి నిర్ణయం అనే అభిప్రాయాలు ఒకవైపు ఉన్నాయి. ఇది అసహజ నిర్ణయం, ఎందుకంటే దేవుడిని ఒక రాష్ట్రానికి మాత్రమే పరిమితం చేయడం అన్యాయం అంటున్నవారు కూడా ఉన్నారు. ఇప్పుడు జగన్నాథ ఆలయం తన పూజా విధానాలను కాపీరైట్ చేయాలని ప్రయత్నిస్తుంటే, ఇదే విధంగా భవిష్యత్తులో తిరుపతి వెంకటేశ్వరస్వామి ఆలయం, కాశీ విశ్వనాథ, రామేశ్వరం, బద్రీనాథ్, శబరిమల అయ్యప్పస్వామి ఆలయం వంటి దేశవ్యాప్తంగా ఉన్న ప్రసిద్ధ దేవాలయాలు కూడా తమ ప్రత్యేకతలను చట్టపరంగా రిజిస్టర్ చేసుకునే అవకాశం ఉందా అనే ప్రశ్న సహజంగా తలెత్తుతోంది. ఎందుకంటే ఈ ఆలయాలన్నింటికీ ప్రత్యేకమైన పూజా విధానాలు, అనుభవాత్మకమైన ఉత్సవాలు, నిర్దిష్ట నైమిత్తిక సేవలు ఉన్నాయి. ఇవి ఒక్కో దేవాలయ సంస్కృతి, దైవీయతకు గుర్తుగా నిలుస్తున్నాయి. ఇవన్నీ చాలా పవిత్రతతో కూడిన ఆచారాలు. కానీ ఇవి వక్రీకృతంగా ప్రచారమవుతుంటే అవి భక్తుల విశ్వాసాన్ని దెబ్బతీసే అవకాశం ఉంటుంది. అందుకే భవిష్యత్తులో ఈ దేవాలయాలు కూడా ఈ సంప్రదాయాలు పవిత్రంగా ఉండాలంటే చట్టపరంగా నియంత్రించాల్సిన అవసరం ఉందా అనే ఆలోచనకు రాగలవచ్చు అనే ప్రశ్నను ప్రజల ముందుంచుతోంది. అనుమతి లేకుండా వాడకం జరగకూడదు, కానీ ఎవరికీ భక్తిని అడ్డుకునేలా ఉండకూడదు అన్నదే అసలైన సమతుల్యత. ఇప్పుడు అసలైన ప్రశ్న మనదే. జగన్నాథుడి పేరును, సంప్రదాయాలను కాపీరైట్ చేయడం సరైందా? ఇది భక్తిని పరిరక్షించే చర్య లేక మత స్వేచ్ఛను పరిమితం చేసే నిర్ణయమా? సంప్రదాయ పరిరక్షణ పేరుతో భవిష్యత్తు భక్తుల అభిమానం మాత్రం సంకుచితమవుతుందా? ఇప్పటివరకు దేవాలయాల చరిత్ర, పూజలు, సంప్రదాయాలు అన్నీ మనం గౌరవంగా తలచుకునే అంశాలుగా ఉండేవి. కానీ ఇప్పుడు ఒక రాష్ట్ర ప్రభుత్వం ఆధ్యాత్మిక సంప్రదాయాలను చట్టపరంగా రిజిస్టర్ చెయ్యాలని చూస్తుండటంతో ఇది దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తోంది. ఇది కేవలం భక్తి చూపించే విషయంలో కాదు, మత సంప్రదాయాలను రక్షించేందుకు తీసుకుంటున్న కొత్త చర్య అనే చెప్పాలి. మీ అభిప్రాయమేంటో కామెంట్లలో చెప్పండి. మీ అభిప్రాయం ఈ దేశపు సంస్కృతిని ఎలా చూస్తున్నామో అద్దం పడుతుంది. ఇలాంటి విశ్లేషణాత్మక వీడియోలు మీకు రావాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇది సంప్రదాయాలను రక్షించాలనే ఒక దేశభక్తి సంకల్పం. జై జగన్నాథ్!